హలో ప్రియమైన పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే ఆపివేయడం సాధ్యమవుతుంది. మీరు కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను జాగ్రత్తగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత సూచికలను పరిశీలిస్తాము. Salesforce INC ticker CRM. ఈ సమీక్ష మే 28, 2025 నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Salesforce INC ఉపవర్గానికి చెందినది. సాఫ్ట్ బిజినెస్ 59 కంపెనీలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. ఇది చాలా ప్రతినిధి. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం 10 పాయింట్లలో 6. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.7 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్ యొక్క ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.9 అని మనం చూడవచ్చు. కంపెనీ స్కోరు 6కి వ్యతిరేకంగా Salesforce INC కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Salesforce INC మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలలకు పైగా షేర్లను చూడవచ్చు. Salesforce INC -2.3% మార్పును చూపించింది. ఉపవర్గానికి ధర డైనమిక్స్తో పోలిస్తే 18.4%. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Salesforce INC మొత్తం $265.98 బిలియన్ మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $1,544 బిలియన్. కంపెనీ పుస్తక విలువ $61.09 బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $200 బిలియన్. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Salesforce INC market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 17.222%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 30.582%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి 12,219 బిలియన్ల అప్పులు ఉన్నాయి.
సంస్థ యొక్క ఈక్విటీలో 20% పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు. కంపెనీ రుణ పనితీరు మంచిది, 1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 42.9. ఉపవర్గంలో సగటు 54.7. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి మంచిది, 1 పాయింట్. గత 12 నెలల లాభం $6,197 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $12,040 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది, 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు ఆదాయ నిష్పత్తి 7. ఉపవర్గంలో సగటు 8.3. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు మార్కెట్ ధర అంచనా మంచిది, 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 37.9 బిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం $56,290 మిలియన్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఉపవర్గం యొక్క సగటు 15.2%తో ఉపాంతత 16.4%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల మార్జిన్ అంచనా మంచిది, 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 15.74%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 9% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 3,479,000 డాలర్లకు సమానం మరియు ఉపవర్గంలో 3,179,000 డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగినది, 0 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం 81.1 వేల డాలర్లు. 58.2 వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల వాటా 496,000 డాలర్లు. ఉపవర్గం 383,000 డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క వాటా మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. విక్రయ లావాదేవీల పరిమాణం 1.4%, ఉపవర్గానికి సగటు 2%.
సూచిక RSI 14 కంపెనీకి 50% స్థాయిని చూపుతుంది. Salesforce INC. ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు 60%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ వాల్యుయేషన్ సుమారు $277. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు $362. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ సెక్యూరిటీల అంచనా ఆధారంగా Salesforce INC. సహాయ వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రస్తుత వీడియో స్థూల దృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ధన్యవాదాలు. GURU.Markets. మీరంతా ఉత్తమ ప్రేక్షకులు.